నిర్ణయాలు తీసుకుంటున్నారు? అవన్నీ చర్చించే తీసుకుంటున్నారా? ఇప్పుడు మొన్న ఏదో వెయ్యి అడుగు వెయ్యి అడుగుల గొయ్యి తీయటం, అది మీ ఒక్క సొంత మీ ఒక్క పార్టీ నిర్ణయమా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం గొయ్యి తీస్తున్నారు కదా, అది కూటమి పార్టీల నిర్ణయమా?
సార్, ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకుడు ఏ విధంగా మాట్లాడారో ఆ విధంగా క్లియర్ గా మాట్లాడారు. కొంతమంది రం రంధ్రాన్వేషణ చేసేటువంటి రాజకీయ పార్టీ నాయకులకు, అది ఏ పార్టీ నాయకుడైనా కానీ, నేను ఒక పార్టీ అని నేను చెప్పట్లే, అది ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా సరే రంధ్రాన్వేషణ చేసి దీంట్లో ఏదో బొక్కలు ఉన్నాయి ఈ కూటమిలో, ఈ బొక్కలు కనిపెడదాం, ఈ బొక్కల్ని ఇంకొంచెం పెద్ద చేద్దాం అనుకునేటువంటి కొంతమంది రాజకీయ పార్టీ నాయకులకు చెంప చెల్లు అనిపించే విధంగా ఆయన మాట్లాడినటువంటి ప్రసంగం ఇది. చెప్పకనే చెప్పారు. దాంతోపాటు ఆయన క్లియర్గా చెప్పాడు, నాకు పార్టీ కాదు కూటమి కాదు, ప్రజలే నాకు ఇంపార్టెంట్, ప్రజల కోసమే నేను పనిచేస్తాను అని చెప్పి క్లియర్గా మాట్లాడారు. అదే విధంగా ఇంకొక మాట కూడా మాట్లాడారు.
ఇంకో మాట కూడా క్లియర్గా మాట్లాడారు, బీజేపీకి జేజేలు కొట్టకపోతే కూటమి లేదనే మాట కూడా చెప్పారు.
అదే అదే చెప్తా సార్, అన్ని చెప్తా వన్ బై వన్. ఇంకొక మాట కూడా మాట్లాడాడు. ఏ ఈరోజు బీజేపీకి జేజేలు అని కాదు ఆయన మాట్లాడింది, బీజేపీ అండదండలు కూడా మనకు ఉండాలి. బీజేపీ అండదండలు కూడా మనకు ఎందుకు ఉండాలి అంటే ఈ రాష్ట్రము ఛిద్రమైపోయింది, ఆర్థికంగా ఈ రాష్ట్రం ఛిద్రమైపోయింది. ఛిద్రమైపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ మనం రూట్ లెవెల్ నుండి డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక దీంట్లో పెట్టాలి అంటే, గాడిలో పెట్టాలి అంటే బీజేపీ సపోర్ట్ కూడా మనకు కావాలి. డబుల్ ఇంజిన్ సర్కారు ఉండేటప్పుడే ఈ రాష్ట్రం ముందుకు పోగలుగుతుంది. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది గత ప్రభుత్వం. ఆ పది లక్షల కోట్ల అప్పు తీర్చుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలి అంటే ఒక రాజకీయ పరిణతి చెందినటువంటి నాయకుడు కూడా కావాలి, ఫైనాన్షియల్ గా మేనేజ్మెంట్ చేసే వాళ్ళు కూడా కావాలి.
సార్, పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో చెప్పిన లెక్క వేరే ఉందే, పది లక్షలు కాదే. ఆయనది కరెక్టా, మీది కరెక్టా, లేకపోతే మీరు ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నది కరెక్టా?
ఏం సార్
ఈ మూడున్నాయి. ఇప్పుడు ఏది ఏది ప్రామాణికంగా తీసుకుందాం మనం?
ఏం సార్ ఇప్పుడు ఇప్పటి వరకు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళింది పార్టీ, గత ప్రభుత్వం. ఆ పది లక్షల కోట్ల అప్పులు తీర్చుకోవాలా, అభివృద్ధి సంక్షేమాలు ఇవ్వాలా, ఇవన్నీ చేయాలంటే సమర్థుడైనటువంటి నాయకుడు కావాలి. అది చంద్రబాబు గారి వల్లనే సాధ్యం. చంద్రబాబు గారి లిమిట్ ఏది, నా లిమిట్ ఏది అనేది నాకు మాకు తెలుసు. మా ఇద్దరికీ మా లిమిట్స్ తెలుసు కాబట్టి కింద ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఏదో మాట్లాడుతూ ఉంటారు, అవన్నిటినీ కూడా మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరము లేదు.
ఏదో మాట్లాడటం ఏంటండి, మీ ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని చూస్తేనే వాళ్ళ మామూలుగా వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డ వేస్తే బగ్గుమంటుంది.
పార్టీని ముందు
ఆయన అసలు ఈయన ప్రజెన్స్నే తట్టుకోలేకపోతున్నాడు జనార్దన్ గారు, దామచర్ల జనార్దన్ గారు.
సార్ ఇప్పుడు నేను ఇప్పుడు నేనేమంటానంటే కొన్ని దగ్గరలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
వాస్తవమా కాదా?
అదే కదా నేను చంద్ర నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అదే కదా నిన్న మాట్లాడారు. అన్నీ ఒక విధంగా ఉండవు, రకరకాల ఆలోచనలు రకరకాలు ఉంటాయి. కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం అందరూ కూడా కలిసి ముందుకు పోవాలా. పది సంవత్సరాలు కాదు పదహైదు సంవత్సరాలు ఈ కూటమి పార్టీ ఉంటాది, చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకెళ్తాం, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పారు. చెబుతూనే కొన్ని కొన్ని దగ్గరలు ఉంటాయి సార్. ఇప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఇప్పుడు బాలినేని శ్రీనివాసరావు గారి ఆ శ్రీనివాసరెడ్డి గారి విషయం తీసుకొచ్చారు మీరు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గత వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు జనసేనలో చేరారు. జనసేనలో తెలుగుదేశంలో ముందు నుండి పార్టీకి పనిచేసే వాళ్ళు, కష్టపడిన వాళ్ళు కూడా కొంతమందికి ఉంటుంది. ఒరే ఆయన వచ్చాడు, మొన్నటి వరకు అక్కడ మంత్రిగా చేశారు, వీడికి వచ్చినాడు, వీడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకే పెద్ద పీట వేస్తున్నారు, మాకు వేయలేదు అని కొంతమందికి ఉంటుంది. అంటే ఆ విధంగా వాళ్ళకి ఆలోచన ఉండే వాళ్ళని నీ ఆలోచన కాదు అని సరి చేసుకుంటూ అందరూ కలిసి ముందుకు పోవాలా అని చెప్పే విధంగానే నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇప్పుడు డయాస్ మీద అంత డయాస్ మీద ఎవరి పేరు చెప్పలా, ఆయన పేరు చెప్పారు అంటే దాని అర్థం ఏంది? మీరందరూ కూడా నేను ఆయనకి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను, మీరందరూ కూడా ఆయనతో కలిసి అందరినీ ఆయన్ని కలుపుకొని ఆయన్ని కలుపుకొని ముందుకు పోండి. కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని పొరపక్షాలు ఉంటా ఉంటాయి. ఐదు మంది బిడ్డలు ఒక తండ్రికి ఉంటే ఐదు మంది బిడ్డలు ఒకే విధంగా ఉండరు. కానీ ఇక్కడ మూడు పార్టీలు మూడు పార్టీలు కలిసి ముందుకు పోయేటప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని పెద్దవి కాకుండా దాన్ని చూసుకొని ముందుకు పోవాలి. అంటే అల్టిమేట్ గా మనం మూడు పార్టీల ముందున్నటువంటి ధ్యేయం ఏంది? ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలా, అభివృద్ధి చేయాలా. గత ప్రభుత్వం అభివృద్ధిలో పూర్తిగా నాశనం చేసింది, పోలవరాన్ని నాశనం చేసింది, అమరావతిని నాశనం చేసింది.
రైట్, అవన్నీ మళ్ళీ మీరు చెప్తానే ఉంటారులే. కానీ ఇంతకీ నాగబాబు గారికి ఎప్పుడు ఇస్తున్నారు? ఇప్పుడు ఏమన్నా ఆషాఢ మాసం అని ఆగారా, శ్రావణ మాసంలోనా ఆయనకి ఇచ్చేది క్యాబినెట్లో బెర్త్?
సార్ అది అది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకుంటారు, చూస్తారు. వాళ్ళు తీసు వాళ్ళని వాళ్ళు చూసుకొని ఏ టైం బాగుందో, ఎప్పుడు ఇవ్వాలనో అప్పుడు వారికి ఇవ్వాల్సిన స్థానం ఖచ్చితంగా ఇస్తారు. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
మళ్ళీ ఏమైనా మారినాయా ఈక్వేషన్స్ ఏమన్నా మారినాయా?
అదే నేనేమంటానంటే
ఇయ్యాల్సిన స్థానం అంటున్నారు కానీ క్యాబినెట్ మినిస్టర్ అంటలా, మీరు క్యాబినెట్ బెర్త్ అంటలా.
అదే సార్, నేను నేనేమంటానంటే నేను ఇప్పుడు నేనేమంటాను అదే ముందు ఫస్ట్ మొదటగా నేను చెప్పింది కూడా అదే సార్. కొంతమంది నాగబాబుకి లేదు అని చెప్పి ఒక కొంతమంది నాగబాబుని ఎగ ఎగదోలే వాళ్ళు కొంతమంది ఉంటారు. దామచర్ల జనార్దన్కి ఈయనకు బాలినేని శ్రీనివాసరావు పడలేదు, వాళ్ళిద్దరిని ఎగదోలే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే రకరకాలు ఉంటాయి. ఒకే పార్టీ ఉండేటప్పుడే ఒకే పార్టీలోనే ఎన్నో పొరపచ్చాలు ఎన్నో రాద్ధాంతాలు ఉంటాయి. మూడు పార్టీలు కలిసినప్పుడు పొరపచ్చాలు లేకుండా ఉండవు. కానీ మనం ఆలోచించాల్సింది ఏమంటే మూడు పార్టీలు కలిసి పొరపచ్చాలు ఉన్నా ఆ పొరపచ్చాలన్నింటినీ కూడా సమర్థవంతంగా ఒక తాటి మీదకి తీసుకొచ్చి మన ముందున్నటువంటి ధ్యేయం రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయడం, భావితరాల భవిష్యత్తును బాగు చేయడం, ఈ రాష్ట్రంలో అప్పులు పాలు చేసినటువంటి ఆ అప్పులన్నీ కూడా తీర్చుకొని పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మనం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు పోవడమే మన ముందున్నటువంటి ధ్యేయం అని చెప్పి నాయకత్వం ముందుకు తీసుకెళ్తాది.
కొత్త అప్పులు చేసుకుంటూ పరిశ్రమలు తీసుకురావటం. ఇంతకీ ఇక్కడ ఇంకొకటి ఇంకొకటి సార్, నాయుడు గారు, బీజేపీ రూట్ మ్యాప్ ప్రకారం వెళ్తున్నారా లేకపోతే రెడ్ బుక్ ప్రకారం వెళ్తున్నారా?
అంటే కింద రూట్ లెవెల్ ఉండేవి రకరకాలు వస్తూ ఉంటాయి.
ఈ ఐఏఎస్ ఆఫీసర్ల గొడవ ఏందండి?
B J P
వాళ్ళు మొన్న ఎవరో ఇద్దరు రిటైర్ అయితే ఎంబడే ఎక్స్ అఫిషియో సెక్రటరీస్గా చేశారు. ఒక ఆమె పాపం ఈ సంవత్సరం పై సంవత్సరం రిటైర్ అవుతారు, శ్రీలక్ష్మి గారు. ఆమెను అట్లా జూన్ ఇరవై నుంచి అక్కడ వెయిటింగ్ రూమ్లో పెట్టారు సెక్రటేరియట్లో. ఆ రోజు పొద్దున పదింటికి రావటం, ఏమన్నా ఇస్తారేమో ఆర్డర్ ఇస్తారేమో చూడటం, సాయంత్రం ఐదింటికి వెళ్ళిపోవటం.
sir sir B J P
ఎందుకంటే అంటే ఇదివరకు నైన్టీన్ నైంటీ ఫైవ్ బాబు గారు అయితే ఆ వారి పరిపాలన ఇలా ఉండేది కాదు. తనకి వ్యతిరేకంగా పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్లు కూడా తనకు అనుకూలంగా మార్చుకొని చేయించేవారు. Somehow that element is missing now.
sir.
దగ్గర దగ్గర ఒక డజన్ మంది ఐఏఎస్లు, రెండు డజన్ల మంది ఐపీఎస్లు.